రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా మన పని వాళ్ళకి నచ్చింది అనుకో మనం ఎక్కడికో రిలీజ్ రోజు బుకింగ్ కౌంటర్ లో ఆ జంపింగ్ ఏంట్రా సూది మోపిన శబ్దం వచ్చిందంటే చాలా వాళ్ళు మనం చూస్తే ఎవరుకుంటారా కోడు గుడ్లు దిప్పినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటి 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 దింపడరా దింపండి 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 అబ్బా

దళితుడా ఇంత బరువైందే మోసరా ఏంటి అనుకున్నారా బొందేం కాదు ఏంటి పసి దీన్ని కొడుకారు అది కదా అడ్బు ఏ

నేను అక్కడ పట్టుకున్నారా నేను పట్టుకునే పట్టుకునేలోగా ఎత్తేసారు కరెక్టే అతను పట్టుకోలేదు నేను చూసా అయితే ఎందుకు చెప్పలేదు పని చేస్తున్నప్పుడు మా బాస్ ఎవరితో మాట్లాడని చెప్పాడు అయ్యో బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా మీరు పని చేయడానికి వచ్చారా నన్ను తగల పెట్టడానికి వచ్చారా అసలు ఎవరినా పగల కొట్టింది అది అది ఇదేనా ఇదేనా రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా బదులు కొట్టారు కదరా అమ్మయ్యా అది పాతదా సార్ ఇంకా నేను కొత్త దరపురం భయపడి తెచ్చాను ముయ్యరా ఈ విలువ నీకేం తెలుసురా మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా

అబకంటరా నాయనా అన్న పోట్ పోట్ ఇది ఏం స్లిప్ అయిపోతోంది ఆ ఈ గరియారం ఎవరు వొట్టారు సార్ మరి ఆ చిన్న జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్ మీ కాలు స్లిప్ ఏంటె వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయిన సార్ వీళ్ళ ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను ఎలా పంపిస్తావురా ఎలా పంపిస్తావు ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు నీ బాబు కడతాడా ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్తానికి వీలేదు వీళ్ళు బయటకు వెళ్ళారు నీ చాట మీ చేతులు నరికేస్తారు

ఆ కానీ కనే దరిక పిక్కు దరిక కనే అబ్బో ఏంట్రా సమల ఎదురునే పటా సరిగా తొడురా దరితుడా అయ్యయ్యో తొడో ఫేస్ కాదురా కింద తొడురా అరే అక్కడ కాదురా అక్కడ అక్కడ తొడు తొడురా అరేరేరేరే కాల్చు తింటున్నారా నన్ను బాబు బాబు కొంచెం మెల్లగా తొడు అంత గట్టిగా చూస్తావ్ ఎందుకు గోడకి నొప్పి పుడుతది దరిక తొడు బాబా కర్మరా బాబు కర్మ కర్మ ఏమైందిరా సుతి నెత్తిమీదేశాడు కావాలనేసానా ఏదో పొరపాటు చేజారింది ఊపిరి అనుకుంటా నీళ్ళు తీసుకురండి ఏ నీళ్లు మురికి నీళ్ళ ఇల్లు మంచి నీళ్లు తీసుకురా అలాగే నెత్తి మీద సుత్తి పడింది మీరు చెప్పా లోపలికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి మీ పని వద్దు మీరు వెళ్ళిపో వెళ్ళిపోండి వెళ్ళిపో దారా జీతం అడగరా నా పండ్లో పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం నేర్చు పెట్టరా రేయ్ మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతా కొట్టుకోవాలిరా అరే ట్రా వస్తున్నాను బాస్ ఏంటి బాస్ అరేయ్ వాళ్ళ మీద పండేసి ఉంచు ఓకే బాస్ వీళ్ళు పని చెయ్యకపోతే వెంటనే నేను దగ్గరికి వచ్చి నేనే చెప్తా నరుమై నన్మై ననుక్కుతా అసలు వాళ్ళు పని చేయకుండా చుట్టవని బాధ్యత రాయ్ తొందరగా కట్టండి అట్ట ఆ గో జాగ్రత్త దాని ఖరీదు ఎంతో తెలుసా పదివేల రూపాయలు ఏడా వచ్చిందో నీ అకౌంట్లో బొక్క పడిపోతున్నా ఆ సంగతి నాకు తెలుసు సార్ అందుకని ఎదోని నమ్ముకోలేక నేనే దగ్గర నుండి సార్ ఓ చరే వెదవా ఎంత తమ రూపీస్ పది రూపాయలు నేను ఓకే అన్నప్పుడే నువ్వు తాడు వదలాలి ఓకేనా మీరు ఓకే అంటే తాడలేదు అంతే కదా ఓకే ఓకే! గోపాలు గోపాల్ గోపల్ ఏమండ్రి పడరా చెప్పి రెండు నిమిషాలు అప్పుడే కొట్టేసారా సార్ సార్ పొరపాటు అయిపోయింది సార్ క్షమించండి సార్ ఏంట్రా క్షమించేది మీ అకౌంట్ లో ఇరవై వేలు బొక్క ఇరవై వేలు ఎందుకు సార్ దాని ఖరీదు పదివేలు అన్నారు కదా దాని ఖరీదు పదివేలే ఇంకోటి కొత్త తీసుకొచ్చి బిగించాలి కదా దాని ఖరీదు పదివేలు మొత్తం ఇరవై వేలు కొత్తది కొన్నందుకు పదివేలు దాన్ని తెచ్చినందుకు పదివేలు బిగించినందుకు పదివేలు సార్ ఎక్కువగా మాట్లాడకు ఇక్కడ అకౌంట్ అండి మేనేజర్ ని నేనే ఎక్కువగా మాట్లాడే అనుకో రేటు ఏం చేస్తా ఒప్పుకో అలాగే సార్ తప్పు దయచేయండి సార్ వీడికి నీళ్లు దాలి సపరేట్ యాక్టరానంటరా వీడి పెట్రోల్ సగలు పెట్టాలరా పెట్రోల్ వేసి నేను ఎక్కడన్నాను నేను ఎక్కడన్నాను నేను ఎవరు నేనేవర్ని మీరేవరు మీరెవరు ఎవరు రాయి మెటల్ ఉన్నాడు అవును మెటల్ గాళ్ళా అవును ఈ డెకరేషన్ ఏంటి ఫ్లవర్స్ ఏంటి ఎవరు పెళ్లి అంటే నీకు మెంటల్ పోయిందా আরে నీ అప్ప నాకు మెంటలేటరా వీడికి మెంటల లెక్కింది ఈ రాసిన డామేజ్ అకౌంట్లు అడ్వాన్స్ అకౌంట్లు ఒక్క పైస క నాకు మెంటలేంట్రా ఏదో చిన్న దెబ్బ తగిలింది కొంచెం సేఫ్ ఆఫ్ అయింది ఆ కాంట్రాక్టర్ గా